శ్రీ రంగనాథ ramayanam. దశరథునిచే యాగం చేయిస్తాననిన ఋష్యశృంగుడు. అతని విరోధ్య సాధ్యకున్ అయోధ్యకును చతురుండైతోడ్ తెచ్చే శాంతతోన్ కూడన్ ఈ రీతిన ఆ ఋష్యశృంగుని తెచ్చి భూరమనుండు అంతిపురమునన్ ఉనిచి వితత ఆర్ఘ్యపాద్యాది విధులన్ పూజించి అతి కృతార్థుండనైతినని సంతసించెన్. ఆ సమయంబునను ఆ రాజసతులు కౌసల్య మొదలుగాన్ గలవారు వేట్క నలవొంద రేణి ఆనతిన్ పూని చాలన్ అలరి సంతసమునన్ ఆ శాంతకు అప్పుడు మహిత భూషణ వస్త్రమాల్యాదులు ఇచ్చి బహువిధంబులన్ వారిని ప్రార్థించిరి. అంతన్ కొంతకాలమునకు కువలయజనులు సంతోషమెసంగ వసంతము ఏతేరన్ అడరెడు వేడుకన ఈ ఋష్యశృంగు కడకున్ భూపతి వచ్చి కడు భక్తిని మ్రొక్కి సన్నుత స్థితి నన్ను సంయమి ప్రవరా చెన్నొంద జన్నంబు సేయింపవలయునని విన్నవించినన్ అవున్గాక అనుచున్ ఇనకులోత్తమును చూచి ఇట్లని పలికెన్. శత్రువులు జయించలేని అయోధ్యకు ఎంతో నేర్పుతో ఋష్యశృంగుణ్ణి శాంతతో సహితంగా తీసుకువచ్చిన దశరథుడు వారిని అంతఃపురంలో ఉంచి పూజించి సేవించి తరించి ధన్యుడనైతినని సంతోషించాడు. అతని భార్యలు ఆయన ఆజ్ఞపై ఋష్యశృంగుని భార్యకు గొప్ప గొప్ప వస్త్రాలు ఆభరణాలు ఇచ్చారు. అంతటా కొంతకాలం గడిచాక వసంత ఋతువు కాలములో ఋష్యశృంగుని వద్దకు దశరథుడు వచ్చి ఎంతో భక్తితో నమస్కరించి, సంయమనం గల వారిలో శ్రేష్ఠుడవైన ఓ మహాత్మా, నా చేత మీరు యాగాన్ని చేయించవలసిందని ప్రార్థిస్తున్నాను అన్నాడు. అలాగే జరిపిస్తాను అని సమ్మతించాడు ఋష్యశృంగుడు.